అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. కంటైనర్ను ఢీకొన్న ఆర్టీసీ బస్సు. ముప్పై మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలు. డ్రైవర్ పరిస్థితి విషమం. పీ ఫోర్ విధానంతో విద్య, వైద్య సౌకర్యాలు మెరుగుపడతాయి. ఎమ్మెల్యేను రాజీనామా చేయాలని కోరడం హాస్యాస్పదం. విమర్శించిన రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. వైఎస్ఆర్ కాలనీలో పెట్రోల్ దాడికి పాల్పడ్డ కేసులో ఆరు మంది నిందితులను అరెస్టు చేసిన మదనపల్లి పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం కోసమే పీపీపీ పద్ధతిలో మదనపల్లిలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగిందని రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ స్పష్టం చేశారు.
శనివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మదనపల్లి మెడికల్ కళాశాల విషయంలో ఎమ్మెల్యే రాజీనామా చేయాలని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కోరడం హాస్యాస్పదమన్నారు. అలాగే ఆయన చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక్క మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలని, ఇందులో కేంద్రం అరవై శాతం, రాష్ట్రం నలభై శాతం వాటాతో పాలసీ తెస్తే రాష్ట్ర వాటా నిధులను విడుదల చేయడంలో జగన్ ప్రభుత్వం విఫలం చెందడమే కాకుండా కేంద్రం ఇచ్చిన నిధులతో అరాకొరా భవనాలు నిర్మించి మౌలిక సదుపాయాల సిబ్బంది నియామకాలు చేయలేకపోయిందన్నారు. దీంతో కాకినాడలో రెండవ ఏడాది తరగతిలో అద్దె భవనాలు నిర్మించే దుస్థితి వచ్చిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలలు తెస్తే వాటిలో కేవలం ఐదు కళాశాలలకు మాత్రమే అనుమతులు ఇచ్చారని గుర్తు చేశారు. ఎన్నికల ముందు వైసీపీ అధినేత జగన్ మెడికల్ కళాశాలల పేరుతో డ్రామా ఆడారన్నారు. అదే తెలంగాణ ప్రభుత్వం అప్పట్లో విజయవంతంగా మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసుకుందన్నారు. జూలై పదిహేనున మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సరైన భవనాలు, వసతి సౌకర్యాలు లేవని నిరాకరించిందని పేర్కొన్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం ఆర్థికంగా లోటు బడ్జెట్లో ఉన్న పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని గుర్తు చేశారు. కేంద్రంలో ఎన్డీఏలో, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో పీపీపీ పద్ధతిలో మెడికల్ కళాశాలల ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ఇప్పటికే మదనపల్లిలో వంద పడకల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నా మెరుగైన వైద్యం కావాలంటే తిరుపతి, బెంగళూరు, చెన్నై వంటి దూర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తుందని, ఈ పరిస్థితిలో మెడికల్ కళాశాల సేవలు అందుబాటులోకి వస్తే ఇక్కడే వైద్యం పొందే అవకాశం కలుగుతుందని వివరించారు. కూటమి ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేస్తుందని, ప్రజలు మెడికల్ కళాశాలల విషయంలో అపోహలు వీడాలని కోరారు. ప్రతిపక్షాలు పోరాటాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదని హితవు పలికారు.
కాగా మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ అరవై శాతం వికలత్వం ఉన్నవారికి పెన్షన్లు తొలగిస్తున్నారని చేసిన ఆరోపణలు అర్ధరహితమన్నారు. ఎక్కడైనా పెన్షన్లు కోతపెట్టి ఉంటే నిరూపించాలని కోరారు. యూరియా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా సరఫరా తగ్గిందని ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని అందించే విధంగా కృషి చేసిందన్నారు. సంక్షేమ పథకాలు అమల్లో చంద్రబాబుతో ఎవరూ పోటీ పడలేరన్నారు. టీడీపీ రాజంపేట పార్లమెంట్ మహిళా కార్యదర్శి విజయమ్మ, నాగమణి, ప్రమీలలు మాట్లాడుతూ నిత్యం ప్రజల సమస్యలు పరిష్కారం కోసం, నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఎమ్మెల్యేని రాజీనామా చేయాలని కోరడంలో అర్థం లేదన్నారు. ప్రజలు ఓట్లు వేస్తే షాజహాన్ బాషా ఎమ్మెల్యే అయ్యారని, ఇప్పటికైనా బురద చల్లడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజంపేట పార్లమెంట్ మహిళా కార్యదర్శి విజయమ్మ, రాజవేటివారిపల్లె గ్రామ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున, ఉషారాణి, నాగమణి, ప్రమీలమ్మ, రాటుకొండ భారతి, భువనేశ్వర్ రెడ్డి, గండికోట గణేష్ బాబు, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
యూరియా ఈరోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా కొంత దిగుమతి తగ్గింది. అయినా మేమందరూ కూడా మా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని బ్రెజిల్ నుండి తెప్పించి యూరియా రైతులకు సకాలంలో అందిస్తున్నాం. అదే మీరైతే అది కూడా అందించలేదు. కాబట్టి రైతులు ఎవరూ బాధపడలేదు. నిసార్ అహ్మద్ గారు మీరు బాధపడుతున్నారు, మీకు రాజకీయ నిరుద్యోగంతో బాధపడుతున్నారు తప్ప రైతులు ఎవ్వరూ బాధపడలా, అందరూ సంతోషంగా ఉన్నారు. మొన్ననే ఇరవై వేల రూపాయలు కూడా రైతులకు వేసే కార్యక్రమం మొదలుపెట్టాం. మొదటి విడత ఏడు వేల రూపాయలు కూడా చేశాం. ఇదే విధంగా ప్రతి సంక్షేమ కార్యక్రమము మేము డబుల్ చేసాము తప్ప మీలాగా మోసపుచ్చే కార్యక్రమాలు చేయలేదు. ఈరోజు చూడండి, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం, ఉచిత సిలిండర్లు ఇచ్చాం. ఈ విధంగా సంక్షేమంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో పోటీ పడే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు రారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి ఆరోపణలు మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. అంటే మనకు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయితే మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపించలేని కారణంగా, సకాలంలో భవన నిర్మాణాలు పూర్తి చేయలేని కారణంగా, బోధనేతర సిబ్బంది లేరనే కారణంగా కేవలం ఐదు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇస్తే, అందులో కూడా ఈరోజు కాకినాడ మెడికల్ కాలేజీకి మొదటి సంవత్సరం జరిగి రెండో సంవత్సరం గదుల లేక అద్దె భవనాల్లో జరుపుకునే పరిస్థితి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం ఎన్నికల ముందు డ్రామాలు ఆడింది తప్ప, ఏది మన బీటీ కాలేజీకి మిథున్ మో మన మిథున్ రెడ్డి గారు చెప్పారే జీవో ఇచ్చేసా, యూనివర్సిటీ చేశా అని, ఆ విధంగా ఈ మెడికల్ కాలేజీలకు డ్రామాలు ఆడారు. ఎల్ఓసి అంటే అనుమతి తెచ్చుకోవడంలో విఫలమయ్యారు. అదే తెలంగాణ ప్రభుత్వం సక్సెస్ అయింది.
ఆ ప్రభుత్వం అక్కడ బ్రహ్మాండంగా మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఆ మెడికల్ కాలేజీలకి అనుమతి తీసుకుని ఈరోజు అక్కడ బ్రహ్మాండంగా రన్ అయ్యే పరిస్థితి ఉంది. అదే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కేసుల కారణంగా ఆయన గట్టిగా ఒత్తిడి తేలేకపోవడం, కేంద్రంతో ఫైట్ చేయలేకపోవడం, దాని మూలంగా ఎక్కడ కూడా అరాకొరా బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయో అక్కడే స్టాప్ అయిపోయాయి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే డబ్బులు ఇచ్చిందో ఆ డబ్బులతో కట్టినటువంటి బిల్డింగ్ల కాడికి ఇచ్చి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చుకోలేనటువంటి పరిస్థితిలో ఆ బిల్డింగ్లన్నీ కూడా స్టాప్ అయిపోయాయి. ఈ పరిస్థితిలో జూలై పదహైదో తారీఖు నాడు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా విచారణ చేసి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని, వీటికి సరైనటువంటి బిల్డింగ్ వసతులు లేదని నిరాకరించారు. ఈ సందర్భంలో ఎక్కడ కాలేజీలు అక్కడ నిలిచిపోయాయి. నిలిచిపోయిన తర్వాత ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని ఏ విధంగా అయినా సరే కొనసాగించాలన్న ఉద్దేశంతో ఆర్థిక లోటు ఉన్నా పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యంతో కళాశాల ఈ మెడికల్ కాలేజీలను రన్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ నిర్ణయాన్ని ఎవరు కూడా తప్పుపట్టలేదు. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం మన
ప్రేమానురాగాలు ఇతరులకు పంచినప్పుడే జీవితానికి సార్థకత వస్తుందని psychology student counsellor doctor Annapareddy Chamundeshwari పేర్కొన్నారు.
శనివారం మదనపల్లి పట్టణం స్థానిక సొసైటీ కాలనీలో గల శ్రీ గుడ్విల్ కంప్యూటర్స్ నందు విద్యార్థులకు పోటీ ప్రపంచంలో విద్య, ఉద్యోగం, సంపాదన, మానవ విలువల బ్యాలెన్స్ చేయడంపైన అవగాహన కల్పించారు. అలాగే పిల్లలకు పెద్దలకు మధ్య పెరుగుతున్న అంతరంగాన్ని తగ్గించడాన్ని కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. యాంత్రిక జీవన ప్రయాణంలో పెద్దలు సంపాదనపైన అధిక సమయం వెచ్చిస్తూ పిల్లలకు దూరమై వారి మధ్య అంతరం పెరిగిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థులు, యువత సంపాదనపై దృష్టి పెట్టి మానవ విలువలు విస్మరించవద్దని హితవు పలికారు. ముఖ్యంగా పిల్లలతో తల్లిదండ్రులు కొంత సమయం గడపగలిగితే వారి మధ్య మంచి అనుబంధం, ప్రేమానురాగాలు వికసిస్తాయని పేర్కొన్నారు. డబ్బు అవసరాలు మాత్రమే తీర్చుతుందని, ప్రేమ శాశ్వతంగా సంతోషాన్ని పంచుతుందని గుర్తు చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో విద్యార్థులు ఆసక్తిగా పాల్గొనడంపై ఆమె సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం శ్రీ గుడ్ వెల్ కంప్యూటర్స్ అధినేత అజయ్ కుమార్ విద్యార్థులతో కలిసి అన్నమరెడ్డి చాముండేశ్వరిని దుశ్శాలువ జ్ఞాపికతో సన్మానించారు. ఇలాంటి కార్యక్రమాల్లో విద్యార్థులు చురుగ్గా పాల్గొని స్ఫూర్తిని పొంది ఆదర్శవంతంగా రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ గుడ్ will computers అధినేత సి అజయ్ కుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ ఇవాళ శ్రీ గుడ్ will computers దీంట్లో వచ్చేసి అందరికీ క్లాస్ తీసుకోవడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే లైఫ్ని ఎలా మనం బ్యాలెన్స్ చేయాలి, డిస్ట్రాక్షన్స్ లేకుండా మనం ఎలా మనల్ని చూసుకోవాలి అనే దాని గురించి ఇక్కడ డిస్కషన్ జరిగిందనమాట. సో అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అనేక సమస్యల గురించి చర్చన కూడా జరిగింది. సో చాలా మంచి ప్రోగ్రామ్ నాకు సార్ గారు ఏర్పాటు చేసినందుకు ఆయనకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సమాజానికి చెప్పడానికైతే ఆర్ట్ ఆఫ్ పేరెంటింగ్ అనేది ప్రస్తుతానికి అది చాలా వరకు లేదని అనిపిస్తుంది నాకు. బట్ ఆర్ట్ ఆఫ్ పేరెంటింగ్ని నేను రీబిల్డ్ చేయడానికే నేను అన్ని యూనివర్సిటీస్ కానీ, కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ వెళ్తున్నాను. దాన్ని ఎలా బిల్డ్ చేయాలి అనే దాని మీద నేను కూడా చాలా ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే పిల్లలతో తల్లిదండ్రులు కనీసం ఒక ఐదు నుంచి పది నిమిషాలైనా సమయం కేటాయించాలని కోరుతున్నాను. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్ గో త్రూ వెళ్తున్నారు, ఏదైనా డల్గా ఉండడము, అన్నం తినకుండా అలిగి ఉండడము, ఇలాంటివి ఏమైనా చూసినప్పుడు క్లాస్ రూమ్స్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అనేది అడిగి తెలుసుకోవడం అది పేరెంట్స్ యొక్క బాధ్యతగా తీసుకోవాలి. అంటే అందరూ కూడా ఒక బాధ్యతాయుతంగా మెలగాలి అనేది ఒకటి. ఇంకొకటి, డబ్బు అనేది శాశ్వతం కాదు. మనం ఇచ్చే ప్రేమ, అభిమానము, ఆత్మీయత అనేది మనకి ఎప్పటికీ కూడా నిలిచి ఉంటుంది అనేది నేను ఇక్కడ అందరికీ చెప్పాల్సిన ఒక ముద్ద ముఖ్యమైన ముఖ్యమైన ఉద్దేశంగా భావిస్తున్నాను. సో thank you అండి.
ఐతేపల్లి సమీపంలోని జాతీయ రహదారిపై శనివారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బెంగళూరు నుంచి శ్రీకాళహస్తి వెళ్తున్న ఆర్టీసీ బస్సు ముందు వెళ్తున్న కంటైనర్ లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ముప్పై మంది ప్రయాణికులు గాయపడ్డారు.
సమాచారం అందుకున్న వెంటనే స్థానికులు, పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను అంబులెన్సులలో తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో బస్సు డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాదం వల్ల రహదారిపై వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ట్రాఫిక్ నిలిచిపోయిన నేపథ్యంలో పోలీసులు వాహనాలను మళ్లించి ట్రాఫిక్ను సర్దుబాటు చేశారు.
హత్యాయత్నం కేసులో ఆరు మంది నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ మహేంద్ర తెలిపారు. స్థానిక రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో శుక్రవారం నిందితులని అరెస్ట్ చూపించారు.
అరెస్టుకు సంబంధించి డీఎస్పీ మహేంద్ర మాట్లాడుతూ మదనపల్లె పట్టణం బీకేపల్లి కాలనీకి చెందిన షేక్ సలీం బాషాకు రాయచోటికి చెందిన షేక్ జావేద్, షేక్ షామీర్ హుస్సేన్లకు ఆస్తి తగాదాలు ఉన్నాయి. ఈ క్రమంలో గత కొద్ది కాలంగా ఇరు కుటుంబాల వారు పలుమార్లు ఘర్షణలకు పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో ఎలాగైనా మదనపల్లి బీకేపల్లి కాలనీలో ఉన్న ఫేక్ సలీం బాషా చెందిన ఇంటిని స్వాధీనం చేసుకోవాలన్న ఆవేశంతో షేక్ జావేద్, షేక్ షామీర్ హుస్సేన్లు తన బంధువులైన షేక్ ఇలాహీ, వేంపల్లి మస్తాన్, షేక్ అమీర్ సాహెబ్, కొమ్మిరిశెట్టి విశ్వనాథ్లను వెంటబెట్టుకుని ఈ నెల మూడవ తేదీ ఉదయం మదనపల్లె పట్టణంలోని బీకేపల్లి కాలనీకి వచ్చారు. ఇంటి ముందు గేట్ను ధ్వంసం చేస్తుండగా కింద పోర్షన్లో అద్దెకుంటున్న బుక్యా రమేష్ నాయక్ ఎందుకలా చేస్తున్నారని అడ్డగించారు. మొదట గేట్లు తీయాలని బలవంతం చేయగా రమేష్ నాయక్ తీయకపోవడంతో వెంట తెచ్చుకున్న పెట్రోల్ పోసి నిప్పంటించారు. అంతేకాకుండా అటుగా వచ్చిన స్థానికుడు ప్రశ్నించడంతో అతని ద్విచక్ర వాహనాన్ని ధ్వంసం చేశారు. ఈ సమయంలో వంద ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరడంతో నిందితులు పరారయ్యారు. ఈశ్వర్ నాయక్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టి నిందితులను స్థానిక రామారావు కాలనీ ఆటో స్టాండ్ వద్ద అరెస్టు చేశారు. కేసు పురోగతి సాధించడంలో, నిందితులను అరెస్టు చేయడంలో కృషి చేసిన సీఐ రాజారెడ్డి, ఎస్ఐ రహీముల్లాను అభినందించారు.
తను వైఎస్ఆర్ కాలనీలో ఉంటాడు. ఆ, వాళ్ళ ఫాదర్ వచ్చేసి మహబూబ్ బాషా. ఒక వన్ ఇయర్ బ్యాక్ తను రాయచోటికి వెళ్తాడు. రాయచోటిలో ఇప్పుడు ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళందరూ కూడా రాయచోటికి చెందిన వాళ్ళు అనమాట. రాయచోటిలో ఆ, కాసిం సాబ్ అని చెప్పేసి వాళ్ళ అన్న ఉంటాడు. అక్కడ వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడ హార్ట్ అటాక్తో చనిపోతాడు అనమాట. చనిపోయినప్పుడు అది వీళ్ళే ఏదో చేశారు అనే అనుమానంతో కంటిన్యూగా ఉండింటారు. దాని నుంచి మనస్పర్ధలు అనేటివి కంటిన్యూగా స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి ఏదైనా చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ అయినా కానీ, లేకపోతే ఎక్కడైనా కలిసినా కానీ అక్కడ వీటన్నిటికీ కారణం మీరే అన్నట్టు చిన్న చిన్న గొడవలు అయ్యేటివి. ఇదే విధంగా ఆగస్టు పదహైదు రోజు కూడా మన మదనపల్లిలో వాళ్ళు వచ్చినప్పుడు కూడా చిన్న ఇష్యూ అయినప్పుడు ఆ, వీళ్ళకి వాళ్ళకి చిన్న గొడవలు అయినాయి అనమాట. అయినప్పుడు కూడా అప్పుడు కూడా ఇదే దీని టాపిక్ గురించి వచ్చింది. సో దీంతో పాటు ఇంకా వీళ్ళకి ఏమేమి మనస్పర్ధలు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు ఎంబీఏ మరియు ఎంసీఏ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఇండక్షన్ ప్రోగ్రాంలో భాగంగా మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ విభాగం వారు విద్యార్థుల ఆలోచనను వ్యాపారంగా మార్చుకోవడం ఎలా అనే అంశంపై ప్రత్యేక సెషన్ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Mahesh Pavan Sathavalli, associate director, Kyndryl I B M company, Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వ్యాపార ఆవిష్కరణలు, స్టార్టప్ల ప్రాధాన్యం, ఆవిష్కరణల ద్వారా కొత్త అవకాశాలు ఎలా సృష్టించుకోవచ్చో వివరించారు. ఒక ఆలోచనను కేవలం ఆలోచనగా వదిలిపెట్టకుండా దానిని ప్రణాళికాబద్ధంగా రూపకల్పన చేసి తగిన వనరులు సమకూర్చుకొని సమాజ అవసరాలకు అనుగుణంగా మార్చుకుంటే అది విజయవంతమైన వ్యాపారంగా మారుతుందని ఉదాహరణతో విద్యార్థులకు వివరించారు. ప్రస్తుత కాలంలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల మద్దతుతో స్టార్టప్లకు లభిస్తున్న సౌకర్యాలు, ఫండింగ్ అవకాశాలు, మెంటరింగ్ సహకారం గురించి అవగాహన కల్పించారు. అలాగే వ్యాపార రంగంలో ఎదురయ్యే సవాళ్లు, వాటిని ఎదుర్కొనే వ్యూహాలు, టీం వర్క్, మార్కెటింగ్ మరియు టెక్నాలజీ వినియోగం వంటి అంశాల ద్వారా తమ ఆలోచనలు వ్యాపారంగా మలుచుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో E D cell coordinator K Kavitha, doctor M Saravanamuthu, P Seshukumar, విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆక్వా తదితర రంగాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాలను రద్దు చేయాలని కోరుతూ శనివారం ఉదయం స్థానిక శ్యామల సెంటర్ వద్ద సిపి ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, కార్యవర్గ సభ్యులు సాంబా మాట్లాడుతూ అమెరికా నిర్ణయాల వలన రాష్ట్ర ఆక్వా, టెక్స్టైల్, గార్మెంట్స్ రంగాలు తీవ్రంగా దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గార్మెంట్స్ మిల్లులు, ఫ్యాక్టరీల్లో పనిచేస్తున్న వేలాది మంది మహిళా కార్మికుల ఉపాధి ప్రమాదంలో పడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రజల ప్రయోజనాల కంటే అమెరికా ప్రయోజనాలను కాపాడడంలో ఆసక్తి చూపుతున్నారని, ఇది అత్యంత దురదృష్టకరమని అన్నారు. అమెరికా వీసా నిబంధనల కఠినతరం చేయడం సరైనది కాదన్నారు. అమెరికా విధానాల పట్ల కేంద్ర ప్రభుత్వం మౌనం ఉండడం సరైనది కాదన్నారు. భారతదేశ వాణిజ్య ఎగుమతి దిగుమతులపై ట్రంప్ విధించిన సుంకాల టారిఫ్లను తక్షణమే రద్దు చేయాలని, అమెరికా ఆంక్షల పట్ల మోడీ ఉదాసీన వైఖరి విడనాడాలని అన్నారు. అమెరికా ప్రపంచ పోలీసుగా పెత్తనం చేయడం తగదని అన్నారు. అమెరికా ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలను ప్రోత్సహించి ఆయుధ వ్యాపారం చేస్తుందని, రష్యా, చైనా దేశాలతో వాణిజ్య ఒప్పందాలను పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, పట్టణ కార్యదర్శి మాధవ్, ముబారక్ తదితరులు పాల్గొన్నారు.
పుంగనూరు మండల కార్యాలయం నందు ఈ రోజు ఎంపీడీఓ ఆధ్వర్యంలో పంచాయతీ పురోగతి సూచిక వర్షం టూ పాయింట్ ఓ శిక్షణ కార్యక్రమం సర్పంచులకు, ఎంపీపీ, జెడ్పీటీసీలకు జరిగింది. ఇందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి పంచాయతీ అభివృద్ధిపై శిక్షణ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కార్యాలయ సిబ్బంది మరియు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
కార్యాలయం నందు ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు ఆర్జీఎస్ఏ కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం పంచాయతీ అభివృద్ధి సూచిక పిఏఐ వన్ పాయింట్ జీరో మరియు టూ పాయింట్ జీరో పై పరివర్తన వ్యాప్తి వర్క్షాప్ మండల స్థాయిలో ఒకరోజు శిక్షణా కార్యక్రమముకు ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు మరియు పంచాయతీ కార్యదర్శులు మరియు మండల స్థాయి అధికారులకు ఒకరోజు శిక్షణా కార్యక్రమం నిర్వహించడమైనది. ఎంపీడీఓ పుంగనూరు మండలం. ఈ శిక్షణా కార్యక్రమంకు జిల్లా స్థాయిలో శిక్షణ పొందిన టీఓటీలుగా ఒక పంచాయతీ కార్యదర్శి మరియు డిజిటల్ అసిస్టెంట్ నరసింహులు మరియు సందీప్ గారు వాళ్ళు ఈ వర్క్షాప్ని నిర్వహిస్తారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.